హే హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఎగ్జాక్ట్గా ఈ ప్లేస్లో తేనె తెట్ట పెట్టింది ఫ్రెండ్స్. ఆ తేనె తెట్టను తీసుకోవడానికి తేనె తెట్టను పట్టే వాళ్ళు వచ్చారు. వాళ్ళు చూసి మమ్మల్ని అడిగారు. మమ్మల్ని అడగొద్దు, ఓనర్స్ని అడగండి, ఓనర్స్ని అడిగి మీరు తేనె తెట్టను తీసుకెళ్ళండి అని మేము కూడా చెప్పాం ఫ్రెండ్స్. ఇక్కడ ఈ పచ్చి ఆకులను కాల్చి పొగ పెడుతున్నారండి. ఆ తేనె తెట్టకు వెళ్ళడం వల్ల, పొగ వెళ్ళడం వల్ల కందిరీగలకు కళ్ళు కనిపించవంట అండి, పొగ పెట్టడం వల్ల ఆ పొగకు. అందుకని అవి మ్యాక్సిమం ఎవరిని కుట్టే ఛాన్సెస్ అయితే ఉండవు. ఇతను ఇక్కడికి వస్తున్నారండి, నా దగ్గరికి వస్తున్నారు. 2 బకెట్లు పట్టుకొని వస్తున్నాడు. ఒక బకెట్ ఫుల్ అవుతుందమ్మా ఆ తేనె, ఇంకో బకెట్లోకి అంటే హనీని ఈ బకెట్లోకి షిఫ్ట్ చేస్తామని చెప్తున్నాడు. ఓకే అని మేము కూడా ఒప్పేసుకున్నాము. ఒక లీటర్ మీకు కూడా ఇస్తామని అన్నాడు. సరే అని మేము కూడా ఒప్పేసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ఒక తాడు ఉంది కదా, బకెట్ కట్టి పైకి తీసుకుంటున్నారు. ఆల్రెడీ పైన ఒక పర్సన్ ఉన్నాడు. ఈ తాడు ద్వారా బకెట్ని కట్టి పైకి తీసుకెళ్తున్నారు. తీసుకెళ్ళిన తర్వాత ఆ తేనె తెట్టను కట్ చేయడం జరుగుతుందండి. ఆయన ముందే నాకు చెప్తున్నాడు, అమ్మ డోర్ వేసేసుకో, తూనీగలు వస్తాయి అని అంటున్నాడు. నాకు కూడా ఇంకా సేఫ్ సైడే అని అనుకున్నాను. నాకు కూడా చిన్నపిల్లలు ఉన్నారు కదా, సేఫ్ సైడ్ ఉండొచ్చు అని అనుకున్నాను నేను కూడా. ఇక్కడ తేనె ఉంది చూడండి, ఇంత వచ్చేసింది. ఇంత వచ్చేసి ఇక్కడ ఎంత లెక్క ప్రకారం వాళ్ళు లీటర్ ప్రకారం వాళ్ళు అమ్ముతున్నారండి. ఈ ఏరియాలో కూడా అందరినీ అడుగుతున్నాడు, డోర్ కొట్టి మరీ అడుగుతున్నారు న్యాచురల్ హనీ అని. అందరు వచ్చి తీసుకున్నారు, మేము కూడా తీసుకున్నాం friends. Thank you, thanks for watching friends.